midhunarasi వారికి ఈ ఉగాది పండుగ 2025 సంవత్సరం నుండి మళ్ళీ వచ్చే ఉగాది వరకు ఎలా ఉంది అంటే అద్భుతముగా ఉన్నది, మహాద్భుతముగా ఉన్నది, యోగదాయకముగా ఉంది అని తెలియజేస్తున్నాను. ఆదాయము 14, వ్యయము 2, రాజపూజ్యత 4, అగౌరవము 3. ఈ వీళ్లకు కార్యజయం, ఏది అనుకున్నా జయమే ఈ సంవత్సరము. గతములో ఉండేటువంటి దానికి ఇప్పుడు ఉన్నటువంటి దానికి చాలా తేడా మీరు చెప్పుకోవచ్చును. midhunarasi వాళ్ళందరూ కూడా 2025కు ముందు వేరు, 2025 నుండి వేరు అనేటువంటిది భవిష్యత్తులో మా జాతకం పునర్జన్మ లాంటిది, అద్భుతముగా ఉన్నది. ఎప్పటి నుంచో పడినటువంటి కష్టాలకంతా కూడా మేము చాలా మేలు జరిగింది. రాముల వారు కదా అరణ్యవాసం అంతా అయిపోయి వచ్చి పట్టాభిషిక్తుడు ఎలా అయితే అయ్యాడో అలా యోగము అనేటువంటిది 2025లో midhunarasi వాళ్లకు రాబోతుంది.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ధన ఆదాయము మొట్టమొదట్లోనే చెప్తున్నాడు, ధనము ఆదాయం అని. ఏం కావాలి? ధనం మూలం మిదం జగత్తు అని, జగత్తంతా దాని గురించే ఆలోచన. అటువంటి ధనము ఆదాయము బాగా ఉంటుంది. బుద్ధి కుశలత, మీకు ఇప్పుడు సరైనటువంటి మార్గములో మీ బుద్ధి పనిచేయటం అనేది ఉంటుంది. అంటే ఇంతవరకు పనిచేయలేదా అని ఆలోచన చేయకూడదు. అయితే ఎక్కడో ఒక చోట ఈ ఎంత చేసినా నాకు రాలేదే, నాకు మంచి జరగడం లేదే అనేటువంటి ఆలోచనలు ఉంటాయి ఈ రాశి వాళ్ళకు. ఇప్పుడు అలా కాదు, సరైనటువంటి మార్గంలో సరైనటువంటి సమయంలో మీకు బుద్ధి పనిచేసి ఏది యోగవంతమైనదో దాన్నే మీరు మొదలు పెడతారు, ఏది అనుకూలవంతమైందో దాని దగ్గరికే వెళతారు మీరు. అలా విపరీత రాజయోగం అంటున్నాడు ఈ సంవత్సరం. ఉద్యోగస్తులకు చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది. ప్రమోషన్లు రావటము, ఉన్నతమైనటువంటి చోటికి మీరు ట్రాన్స్ఫర్ కావటము కానీ, మీరు అనుకున్న చోటికి వెళ్ళటము, మీరు అనుకున్నట్టుగా ప్యాకేజీలు పెరగటము, ఇవన్నీ కూడా ఉంటాయి. వ్యాపారస్తులకు ధనము ఆదాయము, వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు చిన్న వ్యాపారము నుండి పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళ వరకు కూడా మంచి ధనలాభం అనేటువంటిది ఉన్నది.
చేసి గంట.
గృహయోగం, ఇల్లు కొంటారు. రుణ విముక్తి, పాతవి ఏమైనా రుణాలు గనక ఉంటే ఈ సంవత్సరము ఆఖరు లోపల ఎప్పుడైనా తీర్చుకోగలుగుతారు మీరు.
ఈ సంవత్సరమే తప్పకుండా తీర్చేస్తారు ఎంత ఉండినా. ఆరోగ్య అనుకూలత, అనారోగ్యంతో ఎవరైనా ఉంటే గనక తప్పకుండా పూర్తి ఆరోగ్యవంతులు అవుతారు. లేదా ఆరోగ్యముగా ఉండేటువంటి వాళ్లకు మాకేమో ఏమవుతుందో ఏమో అని ఆందోళనతో ఉండేటువంటి వాళ్లకు ఏమీ ఇబ్బంది లేదు, ఖచ్చితంగా బాగుంటుంది గాక. పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు మీరు అధిక శ్రమ చేసి. అలాగే రాజకీయ నాయకులకు అత్యద్భుతముగా ఉన్నది. పదవీ యోగం అనేటువంటిది ఉన్నది. జాగ్రత్తగా అడుగులు వేయండి, పదవి వస్తుంది అనేటువంటి దీంతో ఎలా అంటే అలా కాకుండా జాగ్రత్తగా అడుగులు వేస్తే అది మీ వశమై తీరుతుంది గాక. సినిమా వాళ్లకు, సినిమాల్లో చేసేటువంటి నటీనటులకు కానీ సినిమా వాళ్లకు చాలా అద్భుతముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు యోగదాయకము. అలాగే విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. ఈ రాశి వాళ్లకు స్త్రీలకు మరింత యోగవంతముగా ఉన్నది. మంచి పేరు సంపాదించుకుంటారు. క్రమశిక్షణతో చేస్తున్నారు అని ఉన్నట్టుండి కొంచెం వీళ్లకు కీర్తి రావటం కానీ, ఉన్నట్టుండి పై వాళ్లతో అభినందనలు పొందటము కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే వివాహము కావాల్సినటువంటి వాళ్లకు ఈ సంవత్సరం తప్పకుండా వివాహం అవుతుంది రాశి వాళ్లకు. సంతాన యోగము, సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతానము, అలాగే సంతానానికి యోగప్రదముగా ఉన్నది. వ్యాపారము చేసేటువంటి ఆడవాళ్లకు ఈ రాశి వాళ్లకు మంచి లాభాలు పొందుతారు అనేటువంటిది కూడా ఉన్నది. ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లకైతే చాలా యోగదాయకముగా ఉన్నది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు ప్రభుత్వముచే మంచి గుర్తింపు పొంది యావత్ ప్రజానీకమంతా కూడా మీకు అనుకూలవంతముగా మిమ్మల్ని పొగిడేటువంటి విధముగా ఉండబోతున్నది. ఈ సంవత్సరము లాయర్లకు డాక్టర్లకు కూడా చాలా అనుకూలవంతముగా ఉన్నది. రైతులకు చాలా శ్రేయోదాయకముగా ఉన్నది ఈ సంవత్సరము ఈ రాశి వాళ్లకు అని తెలియజేస్తూ జయోస్తు.